ఈరోజు దేవుని వాగ్దానము ప్రైజ్ ద లార్డ్ మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ యషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనము ఏహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు నిజముగా నీవు మా పక్షం నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు ఒకటో కరుణ్లీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం నాలుగో వచనము అపుల్లో అపుల్లో పౌలు అని వారు పరిచారకులే కదా ఒక్కొక్కరికి ప్రభువు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించి పౌలు భక్తుడు ఏ రీతిగా మాట్లాడుతున్నాడు నేను నాటిని అప్పుల్లో నీళ్లు పోసును వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే కాబట్టి వృద్ధి కలుగ చేయు దేవుల్లోనే కానీ నాటు వాళ్ళలో నైన్ను నీళ్లు పోయేవానిలో నైన్ను ఏమీ లేదు నాటువాడును నీళ్లు పోయేవాడును ఒక్కటే ప్రతివాడు తాను చేసిన కష్టం కొలది జీతము పుచ్చుకున్న నానా విధములైన కార్యములు కలవగానే అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కటే ఫిలిప్ తెలుగు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచ్చినము ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యశుద్ధి కలుగు చేసుకున్నటకును తన దయా సంకల్పం నెరవేరటకే మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే ఒకటవ కొలశీలకు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వత్సరము అందు నిమిత్తము నాలో బలముగా కార్యశుద్ధి కలుగ చేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను ఫబ్రిల్కి రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చినము ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచను గాక యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగును గాక ఆమె ప్రార్థన మా పరిలోక తండ్రి మీకు వందనంలో ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి మేము మీ అందరూ కార్యసిద్ధి కలుగు చేసుకుంటున్నాం మీ యొక్క దయా సంకల్పం నెరవేర్చేలాగా మాలో కార్యసిద్ధి కలుగ చేయము తండ్రి అని నజరేడని ఏసుక్రీస్తు నామ ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె లార్డ్ ద బెల్ట్ ఆర్ట్ అండ్ పీస్ ఫర్ అస్ ఫర్ ద ఆల్సో హ్యాష్డ్ రోట్ ఆల్ అవర్ వర్క్స్ ఇన్ అస్ ఆమెన్ God bless you. Thanks for watching.